నన్ను క్షమించు అని Pencil ఎరేజర్ని అడిగింది. ఎరేజర్ అంటే రబ్బర్ అని కూడా మనం అంటూ ఉంటాం. ఎందుకు, నువ్వేం తప్పు చేయలేదే అని ఎరేజర్ బదులిచ్చింది. నీకు నా వల్ల ప్రతిసారి గాయం అవుతూ ఉంటుంది. నేనే తప్పు చేసినా నీవెప్పుడూ అండగా ఉండి చెరిపేస్తూ ఉంటావు. అలా నా తప్పులు దిద్దుతూ దిద్దుతూ నీవు కొద్ది కొద్దిగా అరిగిపోతూ చివరికి మాయమైపోతావు. అది నిజమే, కానీ నేను దానికి బాధపడడం లేదు. నీకు తెలుసా, నేనున్నదే దానికోసం. నేను తయారు చేయబడిందే అందుకు. నీవేదైనా తప్పు చేస్తే నీకు సహాయపడ్డానికే. కొన్నాళ్లకు నేను అరిగిపోయి మాయమైపోతానని కూడా నాకు తెలుసు. నిజానికి నేను నా పనిలో చాలా ఆనందిస్తుంటాను. కాబట్టి దయచేసి అనవసరంగా బాధపడొద్దు. నీవు బాధపడితే నాకు ఇష్టం ఉండదు అనింది ఎరేజర్. తల్లిదండ్రులు ఎరేజర్ లాంటి వాళ్ళు, పిల్లలు Pencil లాంటి వాళ్ళు. పిల్లలు చేసే తప్పులను సరిదిద్దడానికి తల్లిదండ్రులు ఎరేజర్లా మారుతూ ఉంటారు. ఈ ప్రక్రియలో వాళ్ళు గాయపడి చిన్న చిన్నగా అయిపోతూ ఉంటారు. అంటే వృద్ధాప్యం ఆవరించి చివరికి మాయమైపోతుంటారు. మీ తల్లిదండ్రులకు ప్రేమగా, జాగ్రత్తగా, కరుణతో చూసుకోండి. పెన్ తప్పులు చేస్తుందేమో కానీ Pencil తప్పులు చెయ్యదు. ఎందుకంటే దానికి ఎరేజర్ లాంటి మంచి స్నేహితుడున్నాడు కాబట్టి. ఒక నిజమైన స్నేహితుడు మాత్రమే నీ తప్పులను సరిచేసి నిన్ను గొప్పగా తీర్చిదిద్దగలడు. ఒకరికి ఆనందం కలిగించే Pencil కాకపోయినా పర్వాలేదు, కానీ ఒకరి బాధను చెరిపేయగల ఎరేజర్ అయితే చాలా మంచిది. Good luck.